idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ గ్రామంలో సర్పంచులుగా పోటీ చేస్తున్న అభ్యర్థులు ప్రచార హోరును ముమ్మరం చేశారు. ప్రతి గ్రామంలోనూ కూడా ఇంటింటి ప్రచారంలో భాగంగా తమకు కేటాయించిన గుర్తుపై ఓటు వేసి తమను గెలిపించాల్సిందిగా కూడా ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. కందుకూరు మండలం దన్నారం గ్రామం సర్పంచ్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మంద దివ్యారాణి నరసింహ ప్రతి ఒక్కరూ తమకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నారు. కందుకూరు మండలం దన్నారం గ్రామ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చేస్తానని దన్నారం గ్రామ పంచాయతీ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిగా దివ్యారాణి నామినేషన్ దాఖలు చేశారు. అన్ని రంగాల్లోనూ గ్రామానికి ఎటువంటి సౌకర్యాలు కావాలన్నా సరే నేను ప్రభుత్వంతో పోరాడి చేపిస్తానంటూ కూడా గ్రామానికి కావాల్సినటువంటి అన్ని మౌలిక సదుపాయాలతో పాటు రోడ్డు, కరెంటు, డ్రైనేజీ, విద్యాలయాలు, గ్రంథాలయాలతో పాటు గ్రామానికి ఇవి లేవు అని లోటు లేకుండా చేస్తానంటూ కూడా వాగ్దానం చేస్తున్నారు. ఈ గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే గనక గ్రామ పంచాయతీనే ఆదర్శంగా నిలిచేలాగా, రాష్ట్రంలోనే మన గ్రామం ఆదర్శంగా నిలిచేదాగా తీర్చిదిద్దుతానంటూ కూడా ప్రజలకు వాగ్దానం చేస్తున్నారు. తమ వంతు కృషి చేయమని ప్రజలను ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రతి ఓటరును పలకరించి తన గెలుపుకు సహకరించాల్సిందిగా కోరుతున్నారు.
నమస్తే మేడం.
నమస్తే అండి.
మీరు ఇక్కడ గ్రామ స- సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నారని అని తెలిసింది. మరి మీరు ఈ గ్రామానికి ఏమైనా అభివృద్ధి చేస్తా అని చెప్పేసి ఏమైనా హామీలు ఇచ్చారా? అసలు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడాలని ఏ విధంగా అనిపిస్తుంది? కొంచెం ఇంట్రొడక్షన్ ఇవ్వరా మీ గురించి?
ఓకే అండి. ఫస్ట్ నా పేరు దివ్య నరసింహ. ఇక్కడ కందుకూరు మండలం దన్నారం విలేజ్ మాది.
ఓకే
ఇక్కడ ఎస్సీ రిజర్వేషన్ ప్రకారం సర్పంచ్ క్యాండిడేట్ అనేది నిలబడడం జరిగింది. రిజర్వేషన్ ప్రకారం ఎస్సీకి వచ్చింది. ఇది ఎస్సీకి రావడం వల్ల నేను కొంచెం చదువుకున్నా. నేను దానివల్ల చదువుకున్న వాళ్ళు ఉంటే కొంచెం ఊరిని ఇంకా బాగుపరచవచ్చు అనే ఆలోచనతో ఇక్కడ ముందడుగు వేయాల్సి వచ్చింది. నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని. నేను ఇప్పుడు ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తున్నందుకు ఇరువురు పార్టీలు నాకు మద్దతు ఇవ్వడం జరిగింది నాకు. సో ఊరిని అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఓకే మేడం, మరి మీరు ఒక చదువుకున్న అభ్యర్థి అని చెప్పేసి అంటున్నారు. ఎవరైనా గ్రామంలో చదువుకున్న వాళ్ళని ఉంటే ఇంకా యూత్ కూడా కొంచెం చెడు దాంట్లో కాకుండా కొంచెం మంచి దారిలో పోతారని చెప్పేసి అని అంటున్నారు. మరి ఆ యూత్ కి ఇన్స్పిరేషన్ గా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అవును, యూత్కి ఇన్స్పిరేషన్ అంటే ఏమీ లేదు. ఇప్పుడు మన గ్రామం ఏదైతే కొంచెం వెనకబడి ఉందో దాన్ని మండల స్థాయి వరకు, జిల్లా స్థాయి వరకు ముందుకు తీసుకెళ్లాలనేది నా తాపత్రయం.
ఉమ్. ఇప్పుడు మీరు ప్రచారంలో భాగంగా గ్రామంలో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తున్నారు కదా, ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఉమ్, ఏమైనా మన గ్రామానికి ఇది తీసుకొస్తా, ఇది లేదు అని చెప్పేసి ఏమైనా చెప్తున్నారా మేడం?
అవునవును. అంటే కొద్ది ఇదివరకు అయితే కొంచెం మాజీ సర్పంచ్ గారు అయితే సీసీ రోడ్లు అవి బాగానే అభివృద్ధి చెందించారు వాళ్ళు కూడా. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, వాటిని కూడా ముందంజ నుండి చేపియాలి అనేసి అనుకుంటున్నాను. ఇంకా
మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయి మేడం మీ గ్రామంలో?
మాకు థౌజండ్ ఫిఫ్టీ
థౌసండ్ ఫిఫ్టీ. ఎన్ని వార్డ్స్ ఉన్నాయి మేడం?
ఎయిట్
ఎయిట్ వార్డ్స్ లో మీ మెంబర్స్ అందరు ఉన్నారా?
అందరు ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు madam? Eight members, eight wards లో ఎయిట్ మెంబర్స్ ఉన్నారు.
ఎయిట్ మెంబర్స్ ఉన్నారు ఉన్నారు
వాళ్ళ పేర్లు చెప్తారా మేడం?
వాళ్ళ పేరు ఫస్ట్ వచ్చేసేమో వర్ర రమేష్ యాదమ్మ గారు. సెకండ్ వార్డులో వచ్చేసి మంద రమేష్ సంతోష్. థర్డ్ వార్డులో వచ్చేసి పిట్టల పాండు పద్మ.
పాండు పద్మ
ఫోర్త్ వార్డులో వచ్చేసి పిట్టల బాలరాజు సురేఖ. ఫిఫ్త్ వార్డులో కరుణాకర్ అండ్
కరుణాకర్
లత.
లత. సిక్స్త్ వార్డులో పర్వతాలు పిట్టల పర్వతాలు వరం వరలక్ష్మి.
వరాలు
ఓకే.
సెవెంత్ వార్డులో వచ్చేసి గోవింద్ శేఖర్ రెడ్డి జగన్ రెడ్డి సారీ గోవింద్ శేఖర్ రెడ్డి జగన్ రెడ్డి పుష్పలత.
జగన్ జగన్ రెడ్డి జగన్ రెడ్డి పుష్పలత ఎనిమిదో వార్డు అశోక్ కడారి.
ఎయిత్ వార్డులో వచ్చేసి అశోక్ కడారి అశోక్.
ఓకే ఓకే మేడం, మరి చివరిసారిగా చివరి మాటగా ఇప్పుడు మీ గ్రామస్తులకి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అందరం ఐకమత్యంగా ఉండి ఇక్కడ పోటీలు అంటూ ఏమీ లేవు. మనం ఇక్కడ వచ్చేది పార్టీ పరంగా కాదు, ఇది సర్పంచ్ ఎలక్షన్స్ అనేటివి ఊరు బాగు కోసం, ఊరి అభివృద్ధి చెందించుకోవడం కోసం ఇక్కడ ఇక్కడ ఒక మంచి క్యాండిడేట్ ని ఎంచుకొని, తెలివైన నాయకుని ఎంచుకొని ఊరి అభివృద్ధి కోసం అందరూ నాకు సహకరించాలని చెప్పేసి చేతులెత్తి అందరినీ వేడుకుంటున్నా.
Okay madam,
మాకు వచ్చిన గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు మాది. కత్తెర గుర్తుకు అందరూ ఓటు వేసి ఊరి అభివృద్ధి కోసం అందరూ ఇక్కడ సపోర్ట్ చేసి గెలిపిస్తారని అందరినీ నేను కోరుకుంటున్నా.
thank you madam.
Okay, good, బాగా మాట్లాడు.
మీరు మాట్లాడు సార్, మీరు సర్పంచ్ మేడం వాళ్ళ హస్బెండ్, మీ పేరు చెప్పండి సార్.
నమస్తే మేడం. ఎస్ మేడం, నా పేరు దివ్య నరసింహ, Kandukur mandal, Dhannaram village మాది.
Okay sir. Okay sir.
ఇక్కడ ఎస్సీ రిజర్వ్ కావడం వల్ల నేను ఊరి కోసం సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
Um, um,
ఇక్కడ ఏం సమస్యలున్నా అన్ని సకాలంలో పూర్తి చేసి ఊరిని డెవలప్మెంట్ చేసి చూపెట్టాలని చెప్పి ముందుకొచ్చి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా.
um, um, um,
మా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు.
um,
కత్తెర గుర్తుకి భారీ మెజార్టీతోని గెలిపించాలని ప్రజలను కోరుకుంటున్నాను.
um. ఓకే సార్, మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా మీ ఊరు గ్రామస్తులకి?
మా ఊరి గ్రామస్తులకు మీకు ఎక్కడ సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకొస్తే నేను కూడా వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మీ సమస్యలు ఏమున్నాయి అని తెలుసుకొని, వాళ్ళు మా దగ్గరికి రాకముందుకే నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ సమస్యలు ఏమున్నాయని తెలుసుకొని డెవలప్ చేస్తానని చెప్పి కోరుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే అన్న, thank you. నమస్తే సార్.
నమస్తే అమ్మా,
సార్ మీ పేరు చెప్తారా?
మా పేరు యాదమ్మ వర Yadamma Ramesh madam.
Okay sir, మీరు వార్డ్ మెంబర్ గా ఉన్నారు అని తెల్- తెలిసింది. ఎన్నో వార్డ్ మెంబర్కి ఉన్నారు?
First number madam, ఆల్రెడీ ఇంతకుముందు నెంబర్, మూడోసారి వార్డ్ నెంబర్.
first వార్డుకి. ఆ, మూడోసారి వార్డ్ మెంబర్. ఓకే.
ఇప్పటి వరకు మా ఛాయాశక్తుల గ్రామాన్ని రెండున్నర కోట్ల నుంచి మూడు కోట్ల మధ్యలో డెవలప్ చేసాం మా సర్పంచ్, మాజీ సర్పంచ్ గారు మేమందరం కలిసి.
ఉమ్,
మళ్ళా కూడా అదే స్థాయిలో చేయాలని మేము ముందుకు వచ్చాము.
ఉమ్, ఓకే.
మా సర్పంచ్ అభ్యర్థి దివ్యారాజ నరసింహ గారిది కత్తెర గుర్తు, మాది గౌను గుర్తు వచ్చింది.
ఉమ్, ఓకే. ఉమ్,
అదేవిధంగా అందరినీ గ్రామ పెద్దలను చిన్నలను కోరుకునేదంటే సర్పంచ్ గారిని మా వార్డు మెంబర్లు అందరూ గెలిపించి మన ఊరు డెవలప్ చేసుకోవాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాం మేడం. మేము మంచి డెవలప్ చేయాలనే ఆశ ఆశతోటే నేను గత ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నా. ఏ రోజు కూడా నేను ఏ ఏది ఆశించలేదు. నా ఇష్టపూర్వకంగా నాకు రాజకీయం అంటే చాలా ఇష్టం.
ఓకే
ఏ రాత్రి ఎవరికి ఏది వచ్చినా నేను నా సాయశక్తితో నేను ముందుకు వెళ్తాను మేడం.
ఓకే.
ఇప్పుడు కూడా అట్నే ఉంటాను అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అంటే మీ వార్డు వరకేనా సార్, లేదంటే?
నేను అన్ని అన్ని వార్డులు గెలవాలి, సర్పంచ్ గెలవాలి,
అది కాదు, సమస్య వచ్చింది అని చెప్పి మీ దగ్గరకు వస్తే?
అన్ని ఊరు మొత్తం మేడం.
ఆ, ఓకే
ఇంకా ఇంకెవరైనా ఇంటే ఏం మీరు ఇక్కడ పలానా రమేష్ ఏందని ఇప్పుడు కాదు, ముప్పై గత ముప్పై సంవత్సరాలు రాజకీయం చేస్తున్నా.
ఓకే ఆ,
ఏ రాత్రి ఎవరికి ఏం ఆపద వచ్చినా నా సాయశక్తితో నేను ముందుంటా.
ఓకే సార్.
ఇప్పుడు కూడా ఇంకా ముందుంటా, ఇంకా ఫీలింగ్ ఉండి ఇప్పుడు కొన్ని ఇప్పటి వరకు కొద్దిగా సంసారం పాపం నుండి ఇంకా ఫీలింగ్ ఉండా, ఇప్పుడు ఇంకా మంచి ఉండి చేస్తాను చేయాలని
ఆ, మొత్తం ప్రజల కోసమే పనిచేస్తా అని అంటారు.
ఈ జీవితం ప్రజల కోసం అంకితం.
నాకు అంతే మేడం.
ఆహా, అంటే ప్రజల్లో మీరు ఒకరిగా తిరుగుతానంటారు.
నేను ఒక మంచి నాకు ఆ పేరు రావాలని నాకు ఉంది నాకు.
Okay sir, okay, thank you sir.